Director RGV తెరకెక్కించిన వ్యూహం సినిమా ఏపీ రాజకీయాలలో సంచలనంగా మారింది. రిలీజ్ కు ముందే ఈ సినిమా చుట్టూ రచ్చ జరుగుతోంది. సీఎం జగన్ రాజకీయ జీవితంలో ఎదురైన వాస్తవ ఘటనల ఆధారంగా వ్యూహం చిత్రాన్ని రూపొందించారు ఆర్జీవీ. ఈ నెల 29న విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తోంది మూవీ టీం. అయితే ఈ చిత్రానికి సెన్సార్ సర్టిఫికెట్ ను రద్దు చేయాలని కోరుతూ టీడీపీ దాఖలు చేసిన పిటిషన్ను స్వీకరించనుంది. వ్యూహం సినిమా రిలీజ్ పైన నేడు తెలంగాణ హైకోర్టులో విచారణ జరగనుంది. నేడు విచారణ జరిపి తీర్పు ఇవ్వనుంది. ఈ నెల 11 వరకు మూవీ రిలీజ్ పైన స్టే విధించింది high court single bench. Release ఆలస్యంతో కోట్లల్లో నష్టం వాటిల్లిందని ప్రొడ్యూసర్ కోర్టుకు తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అమరేందర్ ఫోన్ లైన్లో అందిస్తారు. అమరేందర్,
ఆర్జీవీ చిత్రీకరించిన వ్యూహం సినిమాకు సంబంధించి కూడా వివాదాస్పదంగా మారుతుంది. ఇప్పటికే గతంలో సిటీ సివిల్ కోర్టులో కూడా వాళ్ళకి సంబంధించిన ఏదైతే చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఈ సీన్స్ అన్ని ఉన్నాయని కూడా లోకేష్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత సిటీ సివిల్ కోర్టులో కూడా వ్యూహం సినిమా రిలీజ్ చేయొద్దంటూ కూడా అక్కడ ఆర్డర్స్ ఇచ్చారు. ఆ ఆర్డర్స్ ఆధారంగా కూడా ఇప్పటికే హైకోర్టు సింగిల్ బెంచ్ లో కూడా విచారణ జరిగింది. విచారణ జరిగిన క్రమంలో ఈ నెల 11 వరకు కూడా మూవీ అనేది రిలీజ్ కావద్దని కూడా హైకోర్టు సింగిల్ బెంచ్ అయితే స్టే విధించినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ స్టే సంబంధించి కూడా ఏదైతే దీనికి సంబంధించి నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆ దాసరి కిరణ్ కుమార్ సంబంధించి కూడా మరోసారి హైకోర్టు డివిజన్ బెంచ్ కి అప్పీల్కి వెళ్లారు. అప్పీల్కి వెళ్ళిన నేపథ్యంలో సినిమా విడుదలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుకు సంబంధించి కూడా సవాల్ చేస్తూ ఆ నిర్మాత పిటిషన్ దాఖలు చేయగా దీనికి సంబంధించి ఇవాళ విచారణకు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఉన్నత న్యాయస్థానం దీనిపై విచారణ గతంలో చేపట్టింది. దీనికి సంబంధించి సినిమా విడుదల కాకపోవడంతో పట్ల ఇప్పటికే కోర్టులలో నష్టం వాటిల్లే అవకాశం ఉంది. నిర్మాత తరపున న్యాయవాది కూడా వీటన్నిటికి సంబంధించిన గ్రౌండ్స్ అన్ని కూడా న్యాయమూర్తికి తెలియజేసిన నేపథ్యం అయితే ఉంది. ఇవాళ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుకు సంబంధించి కూడా ఇవాళ ఏదో ఒకటి డివిజన్ బెంచ్ లో క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుకు సంబంధించి కూడా పిటిషనర్ ఏదో ఒకటి సింగిల్ బెంచ్ లో తేల్చుకోవాలంటూ కూడా న్యాయస్థానం చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఇవాళ తీర్పు ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. రిలీజ్ ఆలస్యం కావడంతోనే ముఖ్యంగా కోట్లలో నష్టం వాటిల్తుందని కూడా నిర్మాత చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇవాళ దీనికి సంబంధించి సింగిల్ బెంచ్ కూడా విచారించే అవకాశాలు అయితే స్పష్టంగా అవుపడుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఇప్పటికే హైకోర్టు సింగిల్ బెంచ్ నిలుపుదల చేసిందో ఆ సింగిల్ బెంచ్ నిలుపుదల చేసిన ఆ సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ని పునర్ కొనసాగించాలి అంటూ కూడా పిటిషన్ లో కూడా పేర్కొన్న నేపథ్యం అయితే ఉంది. ఇవాళ వ్యూహం సినిమాకు సంబంధించి హైకోర్టు డివిజన్ బెంచ్ లో క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Sai.
right, thank you Amarender.